మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు కాబట్టి నిద్రలేసిన మనందరము కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్య భాగములో ఉన్న, అనగా పరిశుద్ధ గ్రంథములో ఉన్న కొన్ని వాక్యములు మనము చదివి, చదవబడిన వాక్య భాగములో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఈ పూట మనందరితో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనములో ఓ చక్కని వాగ్దానం దేవాది దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఏంటి ఆ మాటను నేను చూసినప్పుడు మీరు చూడండి, ఆయన నీ త్రోవను సరాలము చేయును. ఆయన మన త్రోవలను సరాలము చేయును. చూశారు కదండి, నీ త్రోవలను లేదా మన త్రోవలను ఆయనట సరాలము అనగా వెళుతున్న ప్రతి చోట, వెళుతున్న ప్రతి ఒక్క దగ్గరికి మనతో ఉండి, నీతో ఉండి, నాతో ఉండి ఆయన మనం ఏ పని మీద అయితే వెళుతున్నామో ఆ పనిని ఆయన సఫలము చేస్తాడు, ఆ పని జరిగిస్తాడు. అందుకని ఆ మాట అంటున్నాడు, నీ త్రోవలను నేను సరాలము చేయును అన్నాడు. అయితే మన త్రోవలు సరాలము చేయబడాలి అంటే, మనం వెళ్ళే ప్రతి పని జరగాలి అంటే, అక్కడ మొదటిగా మనం చూస్తే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ ప్రవర్తన, నిద్రలేసావా? ఏమండి, స్కూల్కి వెళ్తున్నావా? ఉద్యోగానికి వెళ్తున్నావా? వ్యాపారం దగ్గరికి వెళ్తున్నావా? వ్యవసాయంలోనికి వెళ్తున్నావా? నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెళ్ళేది ఆయనకు అప్పగించాలట. నువ్వు వెళ్ళినది ఆయనకు చెప్పాలట. వ్యాపారానికి వెళితే వ్యాపారానికి వెళ్తున్నానని, ఉద్యోగానికి వెళితే ఉద్యోగానికి వెళ్తున్నానని, పనికి వెళితే పనికి వెళుతున్నానని మనము మన యొక్క ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అన్నాడు కదా. మనం వెళ్ళే పని ఒప్పుకుని, ప్రభువా ఈ పనికి నేను వెళుతున్నానయ్యా అని ఆయనతో మనం చెప్పగలిగితే అక్కడ అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేస్తాడు.
ఆయన మన త్రోవలను సరళము చేయగల శక్తిమంతుడని పరిశుద్ధ గ్రంథములో మనం చక్కగా చూడగలుగుతున్నాం. చూడండి, ఇక్కడ రెండవ విషయాన్ని చూస్తే ఆ 2వ అధ్యాయము 13వ వచనంలో కూడా, సామెతల గ్రంథంలోనే 2వ అధ్యాయం 13వ వచనంలో కూడా చూడండి, అట్టి వారు చీకటి త్రోవలలో నడువవలనని యథార్థ మార్గమును విడిచిపెట్టెదరు. ఎవరు? మూర్ఖులు. ఏమండి, దేవునికి అప్పచెప్పుకోరు. దేవుని ఉదయకాలములో తన ప్రవర్తన అంతటికి దేవునికి ఎవరు వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తారు కదా. నిద్రలేస్తే ప్రార్థన ఎందుకు చేసుకోవాలి? నిద్రలేస్తే వాక్యం ఎందుకు ధ్యానించాలి? నిద్రలేస్తే దేవునితో ఎందుకు మాట్లాడుకోవాలి అంటారు కదా. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు చూడండి, అట్టి వారు చీకటి త్రోవలలో నడవవలనని యథార్థ మార్గములను వారు ఏం చేస్తారని విడిచిపెట్టెదరు. కీడు చేయు సంతోషించెదరు. కీడు చేయడానికి సంతోషపడతారట. మరి ఇలాంటి వారి మీదకి కీడే వస్తుంది. కానీ ఇది నాన్న దేవుడు అట్టి మార్గంలో నిన్ను నన్ను నడపడానికి ఇష్టపడట్లేదు. కానీ ఆయన అంటున్నాడు, ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఈరోజు నీ నా త్రోవలను సరళము చేయాలి అంటే మనము చేయవలసింది నీ ప్రవర్తన, నా ప్రవర్తన అంతటి యందు కూడా దేవునికి మనము ఒప్పుకోవాలి, చెప్పాలి, తెలియపరచాలి. అప్పుడు నీ ప్రవర్తన బాగుందనుకోండి, నీ ప్రవర్తన విషయంలో చక్కగా నడుచుకున్నావు అనుకో, అప్పుడు నీ త్రోవలు సరళమైపోతాయి. నువ్వు నడిచే నీ త్రోవలు చక్కగా లేకపోతే, నీ త్రోవ మంచిది కాకపోతే నీ వెళ్ళే చోటంతా కీడే, నువ్వు వెళ్ళే చోటంతా నీకు శాపమే వెంటాడుతుంది. కాబట్టి నీ త్రోవలో దేవుడు నీ సరళము చేయాలంటే నీ ప్రవర్తన లేదా నా ప్రవర్తన, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి కదా. కాబట్టి అలా నీ నా ప్రవర్తనను జాగ్రత్తగా చేసుకుని దేవునికి మన ప్రవర్తన అప్పగించి, దేవాది దేవుని సన్నిధిలో మన ప్రవర్తన ఒప్పుకొని అప్పుడు మనం వెళితే ఆయన మన త్రోవలన్నీ సరళము చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని మహాకృపను బట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ఇంకొక విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే చూడండి, సామెతలు 11వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఓ చక్కని మాట పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. 11:10, ఎదుటి వాని కొరకు పోటబడిన వాడు చెడిపోవును, పోటబడనొప్పని వాడు నిబ్బరముగా నుండును. చూసారా, ఎదుటి వాని మీద నీ ప్రవర్తన ఎలా ఉంది? ఎదుటి వాడి మీద ఉండకుండా, ఏమంటే ఎదుటి వాడి మీద నీ ప్రవర్తన చేయకుండా నీవు నీ ప్రవర్తన నీవు నీవుగా చక్కగా నడుచుకోగలిగితే, నీవు నీవుగా నీ ప్రవర్తన చక్కగా ప్రభు ఎదుట ఉండగలిగితే, పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రవర్తన బట్టి, నీ ప్రవర్తన విషయంలో దేవుడు నీ పట్ల ఆయన చేసేటువంటి నీ కార్యములన్నీ చెప్పాడు కదా. 3వ అధ్యాయంలో ఏమన్నాడు ఆయన? 3వ అధ్యాయము 6వ వచనంలో ఒక చక్కని మాట, ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడానికి ఈ ఉదయము దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు తల వంచుతావని కొరకు మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా యేసయ్య, అయ్యా ఉదయకాలంలో మాతో మాట్లాడొచ్చు. అవునయ్యా, మా త్రోవలన్నీ సరాలము చేయబడాలంటే నాయన మా ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలన్నావు. అయ్యా, మా ప్రవర్తన విషయంలో నాయన నీకు మేము అప్పగించుకునేటట్లుగా కృప చూపమని, ఈ ఉదయం వాక్యం మన ప్రతి బిడ్డను దీవించమని, అభివృద్ధి పరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.